చూస్తున్నారా ఈ కంటైనర్లో ఉండేది? ఇది ఉసిరి నిలువ పచ్చడి అండి. అంటే ఉసిరికాయ నిలువ పచ్చడి. ఇలా నేను కొంచెము ఈ దీంట్లోకి వేసుకున్నాను, గ్లాస్ దాంట్లోకి. తర్వాత చిన్న గిన్నెలోకి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని వేసుకున్న దాన్ని మూత ఉంచి దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచేస్తాను. అంటే ఇది సంవత్సరమైన నిల్వ ఉంటుందండి, మనకు కాబట్టినప్పుడు తీసుకుని తినచ్చు. ఇప్పుడు రోజు తీసుకోవడానికి ఇలా చిన్న గిన్నెలో తీసి పెట్టుకుంటే చాలు. Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది సంవత్సరమైన నిలువ ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కడుక్కుని నేను తుడిచి తర్వాత ఇలా బాణట్లో నూనె ఉంచి స్టవ్ పైన కాగింకి ఉంచినాను. అందులోకి ఇవన్నీ కూడాను వేసేస్తున్నా అండి. ఈ కాయలన్నీ కూడా వేస్తున్నాను. వేసి మనము కలియబెట్టాలండి. కలియబెట్టి అప్పుడప్పుడు మనము దీన్ని మూత ఉంచి కలియబెట్టినామంటే మనకు మెత్తబడిపోతాయండి కాయలు. ఎందుకంటే అలాగే వేసేసామంటే ఎక్కువ గట్టిగా ఉంటుందండి, ఎప్పటికీ మెత్తగా కాదు, కాయలు కూడా నల్లగా అయిపోతాయండి. అప్పుడు తినడానికి తినబుద్ధి కాదు. అందుకని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, మూత ఉంచేస్తున్నాను. ఇలా మనము మూడు నాలుగు సార్లు రెండు నిమిషాలు అలా మూత పెట్టేది తీసేది చేయాలండి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికీ కలరు అంతా కూడా మీకు తేడా కనపడుతూ ఉంది. ఇలా నొక్కి చూసినామంటే మనం స్పూన్తోనో దేనితోనో ఇది మెత్తబడిండేది లేనిది తెలుస్తుందండి మనకు. అసలు ఇది బాగా ఉడికిందంటే మనకు నొక్కినామంటే పాయలు పాయలుగా చిన్న చిన్నగా వచ్చేస్తుందండి. అంతా ఎనిమిది పాయలు అయిపోతుందండి ఇది. చూడండి, ఇప్పుడు కొంచెము చేత్తోనే అదిగో చూస్తున్నారా ఎలా వచ్చేసింది. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓ చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు తీసి నానబెట్టుకున్నానండి. నేను ఇప్పుడు ఈ నానబెట్టిన చింతపండును బాగా రసం తీసేసుకున్నాను. దీన్ని ఒక్క స్పూన్ అంత నూనె వేసి అందులోకి ఈ రసాన్ని కూడా వేసి స్టవ్ పైన ఉంచినానండి. నూనె వేయకపోతే రసము మాడిపోతుందండి, అందుకని కొద్దిగా నూనె వేసుకోవాలి. అటువైపు అది ఉడికేటప్పటికీ మనము వీటినంతా కూడా కాయల్లోనే పాయలు పాయలుగా ఇలా నొక్కినామంటే వచ్చేస్తుందండి. అవన్నీ తీసి గింజలు వేరే చేసేసుకోవాలి. చూడండి, ఇలా మీకు కాబడితే అలాగే కాయ కాయ కూడా వేయచ్చండి, కానీ వేస్ట్ అవుతుంది, ఎవరు కాయ పూర్తి తినరే తినరండి. అందుకని మనము ఇలా చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా చిన్నగా కూడా ముక్కలు చేసుకోవచ్చండి, పిల్లలు వాళ్ళు తినరు అని అనుకుంటే మీరు. సో ఇలా చేసి మనము అన్నీ కూడా అన్ని కాయలు ఇలా గింజలు వేరే కాయ వేరే చేసేసుకోవాలి. ఇవి చూడండి మెత్తబడిపోయినాయి. సో ఇప్పుడు దీనికి మనము మసాలా కూడా వేసుకోవాలండి. ఇటువైపు చూడండి, మరీ బాణట్లోన నూనె అవన్నీ కాయలన్నీ తీసిన నూనెనండి అది. ఫస్ట్ గోళించుకున్నాం కదా, అదే నూనె అది. దాన్ని ఇప్పుడు స్టవ్ పైన ఉంచేస్తాను. ఇటువైపు ఇది చూడండి గట్టి పడింది, మీకు కనపడతా ఉంది.
చూస్తున్నారా, గట్టిపడింది చూడండి. ఇది ఈ గట్టిపడిండేదానికి మనము కొంచెము ఇది ఆవాలు మెంతులు వేయించుకున్న పొడిని వేద్దామండి. మరి కారపొడి కూడా వేద్దాము. ఇటువైపు పోపు ఉంచానండి నేను. ఆ నూనె అంతా ఉంచి దాంట్లోకి ఇప్పుడు నేను ఆవాలు కూడా వేసాను. ఈ చింతపండు రసంలోకి పసుపు వేసానండి. ఇవి మెంతులు ఆవాలు వేయించుకుని పొడి చేసుకున్నదండి. ఒక స్పూన్ అంత వేసాను. పెద్ద స్పూన్తో ఓ స్పూన్ అంతా కారం వేస్తున్నా అండి. ఒకటిన్నర స్పూన్ కారం వేస్తాను. మనకి ఎంత కావాలనో దాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. నేను ఓ స్పూన్ అంతా ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలిపేసుకోవాలి. ఫుల్ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నది అయినాక ఈ ముక్కలు చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసేయాలి మనము. ఈ ముక్కలన్నీ వేసి కలుపుకొని తర్వాత అటువైపు పోపు కుంచుకున్నాం కదండి, ఆ పోపును కూడా ఇందులోకి వేసేస్తే చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం ఇంగువ, మామూలు అన్నీ పోపు దినుసులు అన్నీ వేసి మనము ఎండుమిర్చి అన్నీ వేసి వేయచ్చండి దీనికి. కొంతమంది ఉత్త ఆవాలు ఒక్కటే వేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళది అలాగా. సో ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఆవాలు ఇంగువ అది వేసిన దాన్ని పోపు వేసేస్తున్నాను. మీరు కావాలంటే పోపు గింజలు అవి కూడా వేసుకోవచ్చండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. సో దీన్ని ఇప్పుడు మనం కలిపేసేసి, అంటే ఇది అంతా నూనె చల్లారినాకనే వేసుకోవాలండి. పోపు కూడా మనము వేడి వేడిగా వేయకూడదు అందులోకి. దీన్ని ఇప్పుడు ఒక పాత్రలేకి, అంటే మీరు స్టీల్ పాత్రలేకైనా వేసుకోవచ్చు, నేను గాజు కంటైనర్లోకి వేస్తున్నాను. వేసి దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచేస్తానండి. ఫ్రిడ్జ్లో ఉంచితే మీకు సంవత్సరం కాలము నిలువ ఉంటుంది, నల్లగా కూడా కాదండి మనం ఇలా చేస్తే. చూడండి, చూస్తుంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతుందండి. ఇది అలాగే మూత వేసి ఉంచేసామంటే ఎంతసేపు అయినా కానీ ఆ నూనె అంతా కూడా పైన తేలుతుందండి. ఆవకాయ పెట్టుకుంటాం కదా, అలాగే ఇందులో కూడా నూనె కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ. అప్పుడు ఎక్కువ నూనె వేసినామంటే చెడదు, మీకు తెలుసు కదా ఊరగాయలు ఏవే కానీ. ఇలా చూడండి, ఇప్పుడు కొంచెము చిన్న పాత్రలోకి వేసుకున్నాను, చిన్న గిన్నెలోకి దీన్ని మూత పెట్టేస్తున్నాను. ఇది రెగ్యులర్గా వాడుకుంటాను, అది ఫ్రిడ్జ్లో ఉంచుతానండి. మీరందరూ కూడా చేసి చూడండి. ఉసిరికాయ పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్ అండి. లైక్ చేసి షేర్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video.